ఏవిటి పుస్తకం రాచాయన మహర్షి రాసిన కామసృష్ట గ్రంథం ఇక్కడ ఎందుకు పెడుతున్నాం ఇక్కడ పని చేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక పుస్తకాన్ని ఇవ్వడం వాళ్ళ చేత చదివిందడం పనుమనే చనిపోయేటప్పుడు చివరన స్నానం పెట్ట వాళ్ళు చేతి ఇచ్చేయడం మా సమస్యల అలవాటు చివరి సమాచారం ప్రహరమోది సపోస్ గారు చివరి అనుగు పాగతి వాళ్ళని చూపుతారు నా పేరు బోలా అంటే బుక్కోలం బోదరం మరి జిగిబిగి గజిబి చికుముఖ లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా ఎందుకు తెలుసుకోకూడదు ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా ఇది బుక్ స్టాల్ భయపడితే కస్టమర్స్ రారు నిమ్మదిగా చెప్పండి పర్వాలేదు కాస్త గట్టిగానే చెప్పండి థ్యాంక్ యూ స్టార్ అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్కి అనుకుంటారు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు మా నాన్నగారు దాని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా నన్ను పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ మొన్ననే మా నాన్నగారు ఆవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషి ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషి నేను మరి నువ్వేం తోచక చస్తున్నావో సెలవిస్తావాళ్ల వయసులో ఒక బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగల పట్టాను రెండు ముక్కలు పోలీసు వాళ్ళకు దొరకలేదు ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నెరస్తుల బడిలో పదేళ్ల శిక్ష వేశారు మిమ్మల్ని చూస్తుంటే వీరవరితలు రుద్రమదేవి ఝన్సీల చూబాయి లాంటి వాళ్ళు గుర్తొచ్చి నా ఒళ్ళు జల జల జలరిస్తుంది నాతో పెట్టుకుంటే అంతేలేండి ఇంతకు మీరు వచ్చిన పనేమిటి రెండి చెబుతా ఈ బుక్ స్టాల్ వచ్చిన ప్రతి అమ్మాయితో ఈ పుస్తకాన్ని చదివించి డిస్కస్ చేసి డిగ్రీ ఇస్తాను సర్టిఫికెట్ మీద సంతకం పెడతాను అలాగే నీతో చూద్దాం చూస్తుంటే బీకీవి అనిపించడం ఏదోలా ప్రతిదానికి అదోలా ఏదోలా వంకరలు తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు నా సంగతి నీకు ముందే చెప్పాను మీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వేనా ఉన్నావు నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవరూ లేరు గుర్తుంచుకో ఇంగ్లీష్ లో చెప్తే బాగుండదు మరి బయటికి బయటకు వెళ్ళావు ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బిడిసి కుట్టింది ఏమిటరా నీ సచ్చరా సంతోషించచ్చు దేవరా చెప్పులతో వాడలేదు దీనికి ఉపశాంతి ఏమిటి ఉంది ఉంది ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తుంది ఎక్కడు మన అతిథిగుకుమారి సుకుమార్ నా సుకుమారి తల్లి గారు తల్లెవరు పిల్లవరు నేనే సుగంధం సుకుమారి పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతుపవనాలు వచ్చినప్పుడు మంచి మంచిగా పెద్ద మనిషి అయ్యాను ఋతుపవనాలు వంట పెట్టి కంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెల అక్కడికి పదిహేడో సంవత్సరం తక్కువ దాటుద్ది మీరేనా ప్యాసింజర్ ప్యాసింజర్ లేదు ఎక్స్ప్రెస్ లేదు గూడ్స్ బండి లేదు నువ్వు బయటికి పో తెలుపుమంటారేటి ఏడ్సేను బాబు కంగారైపోయింది ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా సరికి అంత అట్లకి వెళ్ళిపోయింది ఏళ్ళ సోమవారం మా ఊన్ మీరు పిలిపించారు అనగానే రథం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకు వచ్చాను ఉల్లకాల సీటా నువ్వు అడుగు ముందుకు వేసిన శీలాన్ని పొడు చేయదు వెళ్ళిపో వెళ్ళిపో ఇదేడు బాబు కళా నిజమా అదే బొక్కలు అంబోదరం గారు అంటే మా పేట పేట అంతా కతల కథలగా చెప్పుకుంటారు తీరం వచ్చితే మీరేడు బాబు నిరసపడిపోయి నీరు గారిపోతున్నారు రోజుల్లో ఇప్పుడు నీరసం వచ్చేసింది నా గురించి తక్కువ పంచినేస్తున్నారు ఏటో నాకు చాలా రికార్డు ఉన్నది